ఎప్పటిలాగే ఈసారి కూడా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ఆర్సీబీ దారుణ ప్రదర్శన కొనసాగిస్తుంది. ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లు ఆడితే కేవలం ఒక్కటంటే ఒక్క మ్యాచ్లో గెలిచి పాయింట్ల టేబుల్లో చిట్ట చివరి స్థానంలో నిలిచింది. ఫలితంగా సీజన్ మొదట్లో ఈ సాల కప్పు నమ్మదే అన్న ఫ్యాన్స్ ఇప్పుడు తమ జట్టు ప్లే ఆఫ్స్ పరిస్థితి ఏమిటన్నది ఆందోళనలో పడ్డారు. ఇంతకీ ఈ ఐపీఎల్ సీజన్లో ఆర్సీబీ ప్లే ఆఫ్స్ కు చేరే అవకాశం ఉందా, లేక ఈ సీజన్లో తొలుత అస్సాం బండి ఎక్కేది ఆర్సీబీ జట్టేనా? ఇంతకు ఆర్సీబీ ప్లే ఆఫ్స్ చేరాలంటే ఇంకెన్ని మ్యాచ్లు గెలవాలో తెలుసుకుందాం. ఈ సీజన్లో ఆడిన ఆరు మ్యాచ్లలో ఒక మ్యాచ్లో గెలిచి రెండు పాయింట్లు సంపాదించుకున్న ఆర్సీబీ ఇప్పుడు ప్లే ఆఫ్స్ కు చేరాలంటే తదుపరి ఎనిమిది మ్యాచ్లో ఏడింటిలో విజయం సాధించాలి. ఇప్పటికే ఒక మ్యాచ్ గెలిచిన బెంగళూరు మిగిలిన ఎనిమిది మ్యాచ్లలో ఏడు విజయాలు సాధిస్తే పదహారు పాయింట్లతో టాప్ ఫోర్ లో నిలిచే అవకాశం ఉంది. ఒకవేళ వరుసగా ఎనిమిది మ్యాచ్లు గెలిస్తే మొత్తం పద్దెనిమిది పాయింట్లతో సులువుగా ప్లే ఆఫ్స్ కు చేరుకుంటుంది. అయితే ఒక మ్యాచ్ లో ఓడిన పదహారు పాయింట్లతో ప్లే ఆఫ్స్ చేరే అవకాశాలు ఉంటుంది. కానీ ఇక్కడ రన్ రేట్ కీలక పాత్ర పోషిస్తుంది. అయితే మిగిలిన ఎనిమిది మ్యాచ్లలో రెండింటిలో ఓడిపోతే ఆర్సీబీ టీం ప్లే ఆఫ్స్ కు చేరడం మరింత కష్టమవుతుంది. ఆ జట్టుకు పద్నాలుగు పాయింట్లు వచ్చినా మిగిలిన మ్యాచ్ల ఫలితాలు ఆర్సీబీపై ప్రభావం చూపుతాయి. ఈ పరిస్థితిలో ఆ జట్టుకు నెట్ రన్ రేట్ కూడా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. గత సీజన్లో పదహారు పాయింట్లు సంపాదించుకున్న జట్లు మాత్రమే ప్లే ఆఫ్స్ కు చేరుకున్నాయి. అంటే ఇప్పుడు తమ ఆర్సీబీ ఎనిమిది మ్యాచ్లలో తప్పక ఏడు మ్యాచ్లు గెలవాల్సిన పరిస్థితి. అయితే ఇదంతా సాధ్యం కావాలంటే ఖచ్చితంగా ఆర్సీబీ బౌలర్ల చేతుల్లోనే ఉంది. ఇప్పటిదాకా ఆ జట్టు బౌలర్ల వల్ల ఒక మ్యాచ్ కూడా గెలవలేదు, గెలిచే ప్రయత్నం కూడా చేయలేదు. దీంతో ఆర్సీబీ ప్లే ఆఫ్స్ చేరాలంటే ఖచ్చితంగా ఆల్రౌండ్ ప్రదర్శన చేయాల్సిన అవసరం ఉంది. కాగా మొన్న గురువారం ముంబై ఇండియన్స్ తో జరిగిన మ్యాచ్ లో ఓడిపోయిన ఆర్సీబీ ఇక సొంత గడ్డపై పదిహేనవ తేదీన సన్ రైజర్స్ హైదరాబాద్ తో తలపడనుంది.